హాయ్ అండి.
హాయ్.
మీ పేరు?
మౌనిక అండి. సుప్రియ. శ్రీవాణి.
నందిని.
సరే, Funny Questions అడుగుతా, ఆన్సర్ చెప్పండి. నేను ఎప్పుడూ ముందుకే వెళ్తాను, వెనక్కి రాను. నేను ఎవరిని?
టైం.
ఏంటి?
Time.
Time.
Slippers.
Sir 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 ఏంటి సార్ అది?
స్లిప్పర్స్.
స్లిప్పర్స్. ముందుకెళ్తే వెనక్కి రావా?
నేను వెనక్కి నడవను కదా, నేను వెనక్కి నడవను కదా,
వెనక్కి, ఆ?
ముందుకే నడుస్తా.
ఇప్పుడు వెనక్కి స్టెప్ వేస్తే రాదా స్లిప్పర్స్?
నేను ఎప్పుడు ముందుకే నడుస్తా, నేను ఎప్పుడు ముందుకే నడుస్తా.
వెనక్కి ఎప్పుడు బ్యాక్ స్టెప్ వేయరు. మరి ఇప్పుడు ఏ పొజిషన్ లో ఉన్నారు?
ముందుకే ఉంది, ముందుకే ఉంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ముందుకే ఉంది. కెమెరామ్యాన్
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
జల్దీ ఫోకస్ కరో. ఆ చెప్పండి. సరే సరే చెప్పండి. ఏది ముందుకు వెళ్తూ ఉంటది, వెనక్కి రాదు? మీరు మీరు
రావట్లేదే.
చెప్పండి.
ఈ పాప నేను చూడలేదు, నేను చచ్చిపోతా.
సరే చెప్పండి.
టైం.
టైమే టైమే అనుకుంటారు, ఇంకేం కాదా? క్రేజీ థింగ్స్ చెప్పండి.
నాకు తెలీదమ్మా.
క్రేజీగా ఆన్సర్స్.
ముందుకు వెళ్తే మళ్ళీ వెనక్కి వెళ్ళలేం కదా టైంలో.
అది కాకుండా ఇంకేం ఆన్సర్స్ లేవా? చెప్పండి.
పరువు. పరువు.
పరువు.
పరువు రాదు.
సరే, మీరు పరువు అన్నారు కాబట్టి ఒక క్వశ్చన్ అడుగుతా. ఎప్పుడైనా పరువు పోయిందిరా బాబు అని ఎప్పుడైనా అనిపించిందా?
కింద పడ్డప్పుడు.
ఎన్నిసార్లు పడి ఉంటారు?
నేను పడలే, బట్ ఫ్రెండ్స్ పడతారు.
ఆ, అబ్బాయిల ముందు పడితే మీ ఫీలింగ్ ఏంటి?
బా ఇజ్జత్ పోయింది, బా ఇజ్జత్ పోయింది.
ఇప్పుడు క్వశ్చన్ అడిగినందుకు ఇజ్జత్ పోయిందా, లేదా పడినందుకు ఇజ్జత్ పోయిందా?
రకాలు కనుక్కోండి, రకాలు కనుక్కోండి.
చాలా సెకలు ఉన్నారా నీలో.
ఎప్పుడైనా అనిపించిందా బా నా పరువు పోయిందిరా బాబు అని?
ఫుడ్ తినేటప్పుడు కెమెరా ఫోకస్ చేస్తారు కదా, అప్పుడు అనిపిస్తుంది ఎంబారసింగ్గా, నన్నే ఫోకస్ చేస్తున్నారు, ఇప్పుడు తినాలా వద్దా, తిన్నివ్వట్లే ప్రశాంతంగా అని అప్పుడు అనిపిస్తుంది.
Women.
మీరు
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
నా పరువు పోయింది అని ఎప్పుడైనా అనిపించిందా?
ఇల్లు వీళ్ళతో తిరిగినప్పుడు, ఇల్లు వీళ్ళతో తిరిగినప్పుడు.
చూడండి, ఎందుకు ఎందుకలా?
అలానే లేదు, నా ఇజ్జత్ తీస్తారు కాబట్టి. అలానే లేదు, నా ఇజ్జత్ తీస్తారు కాబట్టి.
సరే ఓకే, ఆన్సర్ ఏంటంటే టైమే. టైమే కరెక్ట్ ఆన్సర్. కాకపోతే స్టార్టింగే చెప్తే క్రేజీ ఆన్సర్స్ రావు కదా, అందుకు క్రేజీ ఆన్సర్స్ కోసం వెయిట్ చేస్తా.
Okay okay okay.
సరే, మీ ఫేవరెట్ మూవీ ఏంటి? అందులో ఒక డైలాగ్ చెప్పండి.
నాకైతే ఏం లేదు, నాకైతే ఏం లేదు.
అంటే ఎస్
మూవీ అంటే ఫేవరెట్ మూవీ మీకు ఏ హీరో ఇష్టం?
లేదు లేదు. హీరో ఫేవరెట్ లేరు.
ఎందుకు డైలాగ్ అడుగుతున్నానా?
ఆహా, అలా ఏం లేదు, అన్ని మూవీస్ క్యాజువల్ గా చూస్తాము కాబట్టి ఫేవరెట్ హీరో ఫేవరెట్ మూవీ ఏం లేదు.
అక్టోబర్ సెకండ్ అంటే మీకు గుర్తొచ్చేది ఏంటి?
గాంధీ జయంతి. గాంధీ తాత. గాంధీ తాతే, అందరికీ తాత, తాతే, అందరికీ తాత.
మీ తాతనేనా?
అవునా, నిజమా?
అందరికీ తాత, గాంధీ తాత. ఓకే, మరి గాంధీ తాత ఎప్పుడు పుట్టారు, ఎక్కడ పుట్టారు?
నాకు తెలీదమ్మా.
October two. October two
అంతే. ఇయర్ ఇయర్
తెలీదు మాకు, తెలీదు మాకు.
Women.
తాత తాత అంటే ఇయర్ తెలియదు. మీ బర్త్డే ఎప్పుడు?
మా బర్త్డే నవంబర్ ట్వంటీ వన్.
చూసారా, ఇది మాత్రం గుర్తుంది, తాత బర్త్డే మాత్రం గుర్తులేదా?
అంటే అది
తాత కదా, తాత ఎప్పుడు పుట్టిండో మనకే తెలుసు. తాత తర్వాత మనం పుట్టాం కదా.
మరి ఫ్రీడమ్ ఫైటర్ మన కోసం స్వాతంత్రం తీసుకొచ్చారు. ఇయర్
ఈయన ఎప్పుడు పీస్ పీస్ అనేవాళ్ళు కదా, శాంతం అంతా కామ్ కామ్ పీస్ అంతే.
మీరు?
నాకు తెలీదమ్మా.
తెలీదండి.
ఫస్ట్ టైం అండి, ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ చెప్పారు కదా టైం అని అంత ఫాస్ట్ గా.
కానీ ఇలాంటి పెద్దల గురించి ఇలాంటి పెద్దల గురించి పెద్దల
పెద్దల క్వశ్చన్సా? పెద్ద క్వశ్చన్, పెద్ద వాళ్ళ గురించి question.
పెద్దల గురించి, వాళ్ళ
Oh my god. Eighteen sixty nine Porbandar.
Eighteen sixty nine
ఎప్పుడైనా విన్నారా మరి? Eighteen sixty nine మీరు వినలేనట్టున్నారు కదా.
eighteen sixty nine విన్నా.
అంటే ఇయర్ విన్నట్టున్నా, అదేదో ప్లేస్ నాకు.
వామ్మో, స్కూల్లో కాలేజ్ లో చదవలే?
చదివాం కానీ అంత గుర్తుండదు కదా.
రీల్స్ లో అయినా రాలేదా? ఒక టూ డేస్ ముందే వేస్తూ ఉంటారుగా.
బాయిక బర్త్డే అని వేసిర్రు కానీ, బాయిక బర్త్డే అని వేసిర్రు కానీ.
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఏమనేసారు?
బాయిక బర్త్డే.
ఓకే ఓకే, మీరు స్కూల్ లైఫ్ లో బాగా ఎంజాయ్ చేసే మూమెంట్స్, మెమరబుల్ మూమెంట్స్ ఏమున్నాయో చెప్పండి.
నీకెందుకయ్యా అవన్నీ? నువ్వు నీ పని నువ్వు చూసుకో.
స్కూల్, కాలేజ్ కాదు, స్కూల్.
స్కూల్లో
మెమరబుల్ మూమెంట్స్, మీరు బాగా ఎంజాయ్ చేసే మూమెంట్స్ అలాంటి.
అది ఏముంటది ఏముంటది
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
నాకు ఏం గుర్తులేవు.
మెమరబుల్ మూమెంట్స్ లేవా? ఫ్రెండ్స్తో, టీచర్స్తో ఉన్నా చెప్పండి. ఏ సార్ తిట్టినా కొట్టినా మెమరబుల్ మూమెంట్ ఒకటి అంటూ ఉంటుందిగా.
పీటీ మేడంతో ఉంటాయి.
పీటీ మేడం ఎందుకు అంటే ఏమంటారు, గేమ్స్ ఆడిపించలేదనా?
గేమ్స్ పనిష్మెంట్స్ ఎక్కువ, గేమ్స్ ఆడలేదని, running, jogging, early morning torture అబ్బా, టార్చర్ అబ్బా.
అదే
అందుకే మీకు అది మెమరబుల్ మూమెంట్.
అది మ్యాథ్స్.
మ్యాథ్స్ ఏంటి సమ్స్ చేయలేదా?
ఒక్క లెక్క చేస్తే ఫీవర్ వచ్చేది, ఒక్క లెక్క చేస్తే ఫీవర్ వచ్చేది.
మరి హెచ్డబ్ల్యూ ఎలా చేసేవారు?
ఏమో ఎలా పాస్ అయ్యామో తెలియదు, ఏమో ఎలా పాస్ అయ్యామో తెలియదు.
వీడిని ఏం చేద్దాం సార్?
చెప్పు తీసుకొట్టండి సార్.
అంటే ఫ్రెండ్స్ కాపీ
అలాంటివి ఏం లేవు, కానీ ఎలా పాస్ అయినా తెలియదు.
మీకు మెమరబుల్ మూమెంట్?
అంటే స్కూల్కి వెళ్తా అని చెప్పి వెళ్ళకుండా ఆడుకోవడానికి వెళ్ళేది. ఈవినింగ్ టైంలో స్కూల్ అయిపోయాక వస్తారు కదా, వాళ్ళతో పాటు కలిసి వచ్చేది ఇంటికి.
అది ఉండాలి, దాంతోపాటు ఇది ఉండాలి.
ఓకే, అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ చాలా వరకు అటెండెన్స్ తక్కువ ఉంటుంది. స్కూల్లో పర్లేదు, కాలేజ్లో ఎందుకు?
బంకొట్టడం.
మరి ఈవినింగ్ వరకు ఉన్నారుగా.
మాదంటే మా కష్టం ఎవరితో చెప్పుకోవాలి, మాదంటే మా కష్టం ఎవరితో చెప్పుకోవాలి.
సింగిల్స్ లైఫ్ ఇది, సింగిల్ లైఫ్ ఇలా ఉంటది కాలేజీలో సాయంత్రం వరకు. అదే లవర్స్ అనుకో పోతారు, అదే లవర్స్ అనుకో పోతారు.
ఎక్కడ పోతారు లవర్స్?
అట్లని కాదు, బిఎస్సి నర్సింగ్ అయితే సాయంత్రం వరకు ఎటు ఉండదు, కాలేజ్ ఉంటుంది కాబట్టి మాకు అలా ఉండదు. అదే డిగ్రీ కోర్సెస్ వాళ్ళు అయితే పోతారు బయటికి. వాళ్ళకి
పార్క్స్కి వెళ్ళిపోవడం, పార్క్స్కి వెళ్ళిపోవడం.
చాలా సెకలు ఉన్నారా నీలో.
మళ్ళొకసారి మళ్ళొకసారి.
తుప్పల్లోకి వెళ్ళిపోవడం, తుప్పల్లోకి వెళ్ళిపోవడం.
చేశాను, ఆ యుద్ధంలో నేనే గెలిచాను. అటెండెన్స్ ఎందుకు ఉండదు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ?
మూవీస్కి
వెళ్ళడం, మూవీస్కి వెళ్ళడం వల్ల ఉండదు.
ఓకే, ఇంకా బంక్ కొట్టి ఏం చేస్తారు? అంటే అటెండెన్స్ లేదు కదా, బంక్ కొట్టి బయటికి వెళ్ళి
ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల, కొంతమంది లవర్స్ వల్ల బయటికి వెళ్ళడం వల్ల, కొంతమంది ఫ్రెండ్స్ కి వల్ల,
కొందరు ఉంటాడు వెళ్దారే వెళ్దాం రా అంటే పదరా వెళ్దాం, గ్యాంగ్ గ్యాంగ్ అంతా పోతుంది. అక్కడ సగానికి ఒక్కరికి పోవాల్సిన అటెండెన్స్ అందరికి పోతుంది. అప్పుడు
సార్స్ కానీ టీచర్స్ కానీ ఏమనరా?
వాళ్ళు వస్తే ప్రాబ్లం టీచర్స్ కి, రాకపోతే కాదు కదా.
ఎందుకంటే మనమే కదా డబ్బులు కట్టి మనకే వేస్ట్, వాళ్ళకేం వేస్ట్ అవుతుంది అంతేనా? మీరు ఎప్పుడైనా అలాగా కాలేజీకి వెళ్ళకుండా స్కూల్కి వెళ్ళకుండా అలా చేసి మీకు ఇంటికి వార్నింగ్ వచ్చే సిచ్యువేషన్స్ జరిగాయా?
ఎప్పుడు జరగలేదు.
చాలా డీసెంట్, అటెండెన్స్ విషయంలో చాలా decent.
Attendance is my life.
అబ్బో
అంతే, లైఫ్ అంటే అటెండెన్స్ అయిపోయింది.
ఓ my God,
attendance కోసమే రావాలి మెయిన్ గా,
చదువు కోసం కాదు, చదువు కోసం కాదు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అటెండెన్స్ కోసం వస్తే చదువు ఆటోమేటిక్
చాలా మంది ఏంటి అంటే అటెండెన్స్ కోసం మాత్రం వస్తారు. అంటే హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండాలి, నైన్టీ నైన్ ఉండాలి అని కొంతమంది.
అది బాగా టాపర్స్కి. మాకు అటెండెన్స్ కావాలి, అటెండెన్స్ కోసం వస్తే ఆటోమేటిక్గా చదువు వస్తుంది అంతే.
అంటే అటెండెన్స్ కోసం వచ్చిన ప్రతి ఒక్కరికి చదువు వస్తుందా?
కొంతమంది ఇంట్రెస్ట్ పెట్టిన వాళ్ళకి వస్తుంది, రాని వాళ్ళకి రాదు అంతే.
అంతే, that's all.
Okay, ఒక లైఫ్లోనే బెస్ట్ కాంప్లిమెంట్స్ అంటే ఒక త్రీ చెప్పండి. బెస్ట్ కాంప్లిమెంట్స్, నేను ఎక్స్పెక్ట్ చేయలేని కాంప్లిమెంట్స్ అంటూ వస్తాయి కదా, అలాంటి త్రీ చెప్పండి.
ఫస్ట్ వాళ్ళని అడగండి.
చెప్పండి.
నేను టీచింగ్ ఫ్రెండ్స్కి ఇట్లా గ్రూప్స్ ఉంటవి, వాళ్ళకి టీచింగ్ చేసేటప్పుడు ఒక చీఫ్ డాక్టర్ నాకు గిఫ్ట్ ఇచ్చారు. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన వెళ్తున్నారు, నేను టీచింగ్ చేస్తున్నాను. ఆ టైంలో ఆయన బ్యాక్కి వచ్చి మరి నాకు గిఫ్ట్ ఇచ్చి వెళ్ళారు. బాగా చెప్తున్నాను.
Oh wow,
అబ్బో.
nice, very nice. ఇది మాత్రం ఎప్పటికీ గుర్తుండదు లైఫ్లోనే గుర్తుండదు.
ఇప్పటికీ దాచుకున్నాను నేను ఆ గిఫ్ట్, స్టిల్ ఉంది నా దగ్గర.
ఇంకా మీకు మీ లైఫ్లో compliment, best compliment for ever అంటే ఏంటి? నవ్వా ఏంటి? మీ నవ్వు బాగుందని ఎవరైనా చెప్పారా?
వామ్మో!
అటు సైడ్ ఒకసారి ఫోకస్ చేయాలి. ఏమన్నారు
బెస్ట్ కాంప్లిమెంట్ అని చెప్పలేను.
చెప్పండి.
బట్ టెన్త్ ఎగ్జ్ ఎస్ఎస్సి ఎగ్జామ్ హాల్‌లో ఒక టీచర్ కాంప్లిమెంట్ ఇచ్చారనమాట. ఆహ్, అతను ఎవరో కూడా తెలీదు ఇన్విజిలేటర్. He has given తను ఇచ్చిండు. అది కొంచెం.
ఏమని ఏమని ఇచ్చారు?
అన్
నేను ఉండవా ఏదో గోలని.
బిస్కెటా చాక్లెట్ కాదా?
ట్రూ అబ్బా!
ఓకే, ఏమని ఇచ్చారు?
అంటే నీ రైటింగ్ బావుంది. నీ వే ఆఫ్ అది మంచిగుంది. నువ్వు చాలా మంచిగా స్టడీ చేస్తే మంచిగుంటావు అని కాంప్లిమెంట్ ఇచ్చారు. I don't know కదా! అతను ఎవరో కూడా తెలీదు. అట్లా ఎగ్జామ్ హాల్‌లో.
అబ్బో.
మీరు మీకు వర్షం వస్తుందా?
వర్షం వస్తుంది.
లేవు కాంప్లిమెంట్.
మీ ఆన్సర్ చెప్పండి. వర్షం వచ్చేస్తుందిగా, ఆపేద్దాం.
మా ఇంట్లో నుంచి అయితే ఉస్మానియాలో సీట్ వచ్చినందుకు బాగా
ప్రౌడ్గా ఫీల్ అయ్యారు, అదొక మంచి కాంప్లిమెంట్ అని ఫీల్ అయ్యారు మీరు.
నేనైతే అలా ఫీల్ అయ్యా.
Okay, thank you.